సభాయ నమః. మన పదమూడవ వేసవి సంధ్యన సంధ్యావందన శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి విద్యార్థులకి, పంపించిన తల్లిదండ్రులకు కూడా మన జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఇవాళ మనం మూడో రోజు కార్యక్రమంలో ఉన్నాం. విద్యార్థులందరి యొక్క వాళ్ళ యొక్క తల్లిదండ్రుల బెంగలంతా కూడా కొంచెం తీరని తీరాయని చెప్పి ఆశిస్తూ, నిన్న మన గురువు గారు మొదటి రోజు ఏం చెప్పుకున్నాం మనం? గురువు గారు వేటి గురించి చెప్పారు. భగవత్పాదులు, శంకర భగవత్పాదులు వారి యొక్క ఆవిర్భావం వారి గురించి చెప్పారు. అలాగే వారు వారి యొక్క శిష్యుల్ని, శిష్యులు ఎంతమంది అనుకున్నాం, నలుగురిని వారు ఎట్లా తీసుకున్నారు, వారి యొక్క విశేషాలు ఏమిటి అని వారి గురించి నిన్న ప్రస్తావన చేశారు. మీరందరూ నోట్బుక్లో రాసుకున్నారు అనుకుంటున్నాను. వారి గురించి చిన్నగా ఒక రెండు నిమిషాలు మళ్ళా మనం పునశ్చరణ చేసుకుందాం. దాంట్లో నలుగురు శిష్యులు అనుకున్నాం కదా, నాలుగవ శిష్యుడు ఎవరు? చేతులు ఎత్తున అడిగిన వాళ్ళు చెప్పాలి. నాలుగవ వారు ఎవరు? నువ్వే. వెరీ గుడ్, చప్పట్లు కొట్టుకున్నారు. గిరి ఆచార్యులు వారు, అవునా? గిరి ఆచార్యులు వారు. వారి ఆశ్రమ నామం ఏంటి? వారి ఆశ్రమ నామం అంటే ఇప్పుడు అంతకుముందు మామూలుగా
శ్లోక శ్లోకాలు చెప్పారు కదా, ఆ శ్లోకాల పేరు
వారిని పిలుస్తారు కదా, నీ పేరు ఏదో ఉందనుకో, వారి సన్యాసాశ్రమం తీసుకున్న దాని పేరు మారుతాయి కదా, అట్లా ఏ వారి పేరు
చెప్పాడు గురువారు.
తోటకాచార్యులు, తోటకాచార్యులు వారు, అవునా?
చప్పట్లు కొట్టండి.
వీడికి వీడికి చప్పట్లు కొట్టాలి. ఎందుకు వచ్చింది తోటకాచార్యులు అని పేరు? ఎందుకు వచ్చింది ఆ పేరు?
ఆ శ్లోకాల పేరు
తోటక అష్టకం రాశారు. ఆ తోట అనేది ఏదన్నా తోట, అదే మన పూల తోట, కొబ్బరి తోట కాదా ఏంటిది? తోట అన్నది ఏంటి? పదం ఏంటి చెప్పాలి. ఇప్పుడైతే గట్టిగా చెప్పండి. ఇంకా అదేమన్నా పూల తోట, కొబ్బరి తోట, మామిడి తోట, ఏంటిది ఆ తోట అనేది? ఎందుకు వచ్చింది అట్లా? ఇక్కడ ఇక్కడ మనం ఉపయోగించిన తోట, తోటకాచార, తోటకాష్టం రాశారు
తోటక అని ఒక అత్యంత
వృత్తం, అదొక ఛందస్సు.
ఉత్పలమాల మహారాజు అంటుంది కదా, నాలుగు
పద్యానికి ప్రతిదా ప్రతి పద్యానికి రాసుకుంటారు. చూడ కంద పద్యము, సీస పద్యము అలాంటివన్నీ ఉంటాయి కదా, ఆట వెలది అట్లా వీరు తోట అనేక ఛందస్సులు రాశారు కాబట్టి, ఎందుకంటే గబాలు మేము అడుగుతారు, మీకు డౌట్లు వస్తాయి.
నేను ఛందస్సులో రాశాను.
తోట అంటే ఏంటి, తోటకాచార్యులు వారు ఎందుకు అన్నారంటే కనుక వారికి తోట అనే యొక్క వృత్తంలో వారి ఛందస్సులో ఆ వృత్తం అంతా రాశారు కాబట్టి అందుకు తోటకాచార్యులు అని అన్నారు. Very good. ఇంకా ఆ తోటకాచార్య యొక్క అష్టంలో చివరి ఒక మకుటం వస్తుంది. మకుటం ఏమైనా చెప్తారా? నువ్వు చెప్పు,
భవశంకర
ముందుగా చెప్పు, దగ్గరగా సరిగ్గా
భవశంకర
దేశిక
నువ్వు చెప్పు. వృత్తిని కూడా చేయిస్తావు కదా, పూర్తిగా పూరించు. నువ్వేం చెప్పావు నువ్వు చెప్పు.
ఇది
భవశంకర దేశికమే శరణం.
భవశంకర దేశికమే ఆ చరణం, దాంట్లో ఆ మకుటం అది చివర పద్యం వస్తూ ఉంటుంది. Very good. సరే, ఇప్పుడు నాలుగోది ఆచార్య అయితే మూడో ఆచార్యులు ఎవరు? చెప్పు.
విశ్వరూప.
వారి పేరు విశ్వరూపన కాదు.
వస్తాను
నువ్వు చేయి పైకెత్తావు కదా. వారిని వారిని ఆశ్రమనాథ హస్తామలకాచార్యులు వారు, హస్తామలకాచార్యులు వారు అంటారు. తర్వాత వారి గురించి చిన్న కథ చెప్పారు గురువు గారు. వారు ఎందుకు ఆశ్రమం ఎట్లా వచ్చారు, ఏమిటి వారిని ఏమిటి అన్నదాని గురించి ఎవరు చెప్తారు? హస్తామలకాచార్యులు వారు
గిరాచార్యులు చెప్తారు.
మన శంకరాచార్యులు వారిని శిష్యులుగా స్వీకరించారు కదా. వారి శిష్యులు స్వీకరించే సందర్భంలో వారు ఏమిటి, ఎట్లా ఉన్నారు, ప్రవర్తన ఎట్లా ఉంది, ఏమిటి, మీరు శిష్యులుగా ఎట్లా అయ్యారు, ఆ విధానం రాసుకున్నారు కదా.
వాళ్ళిద్దరూ పోటీ పడ్డారు. తర్వాత
నువ్వు చెప్పు.
అతను పూర్వజన్మలో ఒక
పోయేవాడా?
ఋషి
తర్వాత
వాళ్ళ ఒక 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 తల్లి వచ్చి తన బాబుని చూసుకోమంటే చూసుకోలేదు. అతను నీళ్ళలో పడిపోయాడు. తన గర్భం అందుకందుకు బాధపడి మళ్ళీ తన తల్లికి పుట్టాడు.
వెరీ గుడ్. కొంత లైన్ అయితే అవుట్ లైన్ అయితే గుర్తుంది. వెరీ గుడ్. అతను చప్పట్లు కొట్టాలి. అతను అయ్యాడు.
తర్వాత అయ్యాడు. ఆ ఈ జన్మలో ఆ రుణం తీర్చుకోవడం కోసం ఆ తల్లికి బాలకుమారుడుగా పుట్టాడు. కానీ ఎప్పుడూ మౌనంగా ఉంటూ ఉండేవాడు, అంతే కదా. మీరు మన భగవత్పాదులు వారు పర్యటనలో వెళ్తే ఆ వారు ఆ తల్లిదండ్రులు భగవత్పాదుల దగ్గరకు తీసుకొస్తే పిల్లాడు ఎప్పుడు మౌనంగా ఉంటాడంటే, నాయన ఏమిటి అని భగవత్పాదులు వారు చెప్పంగానే మొత్తం అంతా కూడా వారికి వారి మన గురువు గారు నువ్వెవరు, నేనెవరు, ఏంటి అని ఒక సభా సంభాషణలో ప్రశ్నలతో మొత్తం అంతా భగవతత్వం అంతా కూడా ఆయన చెప్పడం, ఆయన చెప్పడంలో ఆయనకి హస్తమలకాచార్యుల పేరు ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది, దానికి వివరణ చెప్పారు గురువు గారు. నువ్వు చెప్పు.
ఆయన అడిగిన ప్రశ్నలకు అన్ని కరెక్ట్గా సమాధానం చెప్పినందుకు నా శిష్యుడిగా తీసుకుంటానని చెప్పాడు.
కాదు, నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, వాడు చెప్పకపోతే అప్పుడు నువ్వు చెప్పు.
చేతిలో ఉసిరికాయ.
చేతులు ఉసిరిగా ఉందా? వాక్యం పూరించాలి, పూర్తిగా చెప్పాలి. నువ్వు చెప్పు.
చేతిలో నీళ్ళు పోస్తే అయితే బాగా కలుస్తుంది.
కాదు, నువ్వు చెప్పు. అదే ఒక పార్ట్, అది ఫుల్ ఆన్సర్ కాదు, నువ్వు చెప్పు.
ఇప్పుడు ఒక ఉసిరికాయ ఇచ్చినప్పుడు అప్పుడు అక్కడ తన దగ్గర ఇప్పుడు ఏముండవు. అప్పుడు అప్పుడు ఇల్లంతా ఎదిగితే ఆ ఉసిరికాయ ఎండిపోతుంది.
ఫస్ట్ అంటే మనం మనం ఏదన్నా మన వస్తువు కోసం వెతుకున్నాం అనుకో, వెతుకుతుంటే ఏమవుతుందంటే చేతిలో పెట్టి నీళ్ళంతా వెతుకుతా అని సామెత అంటూ ఉంటారు, అవునా? అంటే ఎదుర్కొన్న చేతి మనం తొందరగా చూడొచ్చు. చేతిలో మనకు హస్తం ఉన్న యొక్క చేతిలో అంటే ఎంత తొందరగా విజిబిలిటీ ఉంటుందో మనం తొందరగా చూసుకోవచ్చు. ఆయనకి అంత పరిజ్ఞానం ఉంది, ఆత్మజ్ఞానం అంత స్పష్టంగా ఆయనకి క్లారిటీగా ఉంది ఆయనకి. అంటే మన చేతిలో వస్తువు ఎంత బాగా క్లియర్గా ఎదురుకుంటే కనపడిపోతుంది, క్లియర్గా కనబడుతుంది. దూరం వస్తువు కనబడదు, చేతిలో ఉన్న వస్తువు ఎట్లా కనబడుతుందో ఆయనకి ఆత్మజ్ఞానం అంత తేలికగా ఆయన గ్రహించగలిగారు కాబట్టి ఆయనకి హస్తమలకాచార్యులు పేరు వచ్చింది. ఇప్పుడు ఇంక నెక్స్ట్ ఎవరు, ఇంకెవరైనా నెక్స్ట్ రెండో గారు శిష్యుడు. రెండో శిష్యుడు మీకు అందరికీ బాగా తెలిసిన ఆయన. రెండో శిష్యుడు వారి పేరు చెప్పు.
సురేశ్వరాచార్య.
రెండో శిష్యులు వారు సురేశ్వరాచార్యులు గారు. వీరి విశేషాలు ఏంటి? ప్రథమ శిష్యుడు సురేశ్వరాచార్యులు, రెండవ శిష్యులు వారు ప్లేస్ ఆఫ్ వారు కాదు. రెండో వారు చిన్న ఇంకేమన్నా
పద్మపాద.
ఆయన మొదటి వారు కాదు, ఈయన మండన మిశ్రుడు అంటారు. ఈయన పేరు మండన మిశ్రుడు. పూర్వరూపంలో అంతకుముందు ఉన్న దాంట్లో విశ్వరూపుడు, మండన మండన మిశ్రుడు. వీరికి మరి స్వామివారి యొక్క మన భగవత్పాదుల వారి శంకరాచార్యులు వీరికి అనుబంధం ఎట్లా కలిగింది?
అది బోర్డ్.
నేను అంతా అతను చెప్తా, నువ్వు చెప్పావు ఇందాక ఆన్సర్ అతను చెప్పు, అని చెప్పకపోతే అవ్వదు. నువ్వు చెప్పు.
శంకరాచార్య గారు మండల తిరుగుతున్నప్పుడు ఆయన వాళ్ళ గురువుని కలుసుకుంటారు. అప్పుడు ఆయన అడుగుతారు, ఈ నేను రాసిన శ్లోకాలకి మీరు వ్యాఖ్యానం ఇవ్వగలరా అని అడుగుతారు. అప్పుడు మీకు రాసే స్థితిలో లేను, నా శిష్యుడు నా శిష్యుడు ఉన్నాడు, మీరు ఆయన మీరు ఆయన అడిగితే ఆయన మీకు రాసిస్తాడు.
ఇంకా ఎవరైనా కొంచెం వివరంగా బాబు పిల్లలు ఇంకెవరైనా వివరంగా చెప్పగలుగుతారా?
ఆయన గురువు గారు మా శిష్యులు మా శిష్యుల దగ్గరికి వ్యాఖ్యానం రాయమని.
చెప్పేసి అది కాకుండా
అప్పుడు శంకరాచార్యుల వారు తన దగ్గరికి వెళ్తే వాళ్ళ ఇల్లు ఎక్కడ అని చెప్పి అడిగిన వాళ్ళల్లా ఎదురు ఒక రెండు చిలుకలు వెండి పంజరంలో ఉంటాయి, అవి ప్రపంచ నిజమా అని వేదాంతంగా మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఎవరింటి ముందు అయితే అలా ఉంటాయో అదే ఆయన ఇల్లు అని చెప్పి చెప్తే, అప్పుడు శంకరాచార్యుల వారు వాళ్ళ ఇంటి మధ్యలోకి దిగినప్పుడు సన్యాసులు అలా దంపతుల ఇంట్లోకి రాకూడదని వాళ్ళు వాదించుకుంటూ ఉండగా అప్పుడు ఆయన బ్రహ్మ బ్రహ్మదేవుడి స్వరూపము పైన శంకరాచార్యుల వారు శివుడి స్వరూపం. అప్పుడు ఆయన భార్య సరస్వతి స్వరూపం కా కావున తను వచ్చి ఇది వాదన అవ్వదు, కానీ ఒక పూలమాల ఇద్దరి మెడలో పూలమాల వేసి ఎవరి పూలమాల అయితే వాడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు, ఓడిపోయిన వారు గెలిచిన వారి కింద శిష్యులుగా చేరాలి అని చెప్పంటే అప్పుడు ఆయన ఓడిపోతే శంకరాచార్యుల వారు గెలుపు.
వెరీ గుడ్, గట్టిగా చప్పట్లు కొట్టారు బాగా. అట్లా భగవద్పాదుల యొక్క వారి యొక్క చరిత్ర, వారి శిష్యుల యొక్క చరిత్ర. ఒక స్వామి వారు ఒక శిష్యుల్లో, భగవత్పాదుల వారి శిష్యుల్లో ఒకరు శృంగేరి పీఠానికి అధిపతిగా ఉన్నారట ప్రారంభంలో. వారు అయ్యే పీఠం, ఆ వారి పేరేంటి, ఎవరు వారు?
సురేశ్వరానంద స్వామి.
వెరీ గుడ్, సురేశ్వరాచార్యులు గారే మొదటి మొదటి శిష్యుడిగా స్వీకరించారు. శృంగేరి పీఠంలో వారు మొదటి ఆచార్యులుగా. వెరీ గుడ్, వెరీ గుడ్, సంతోషం. అలా అందరూ రోజు గుర్తుపెట్టుకోవాలి. మొన్న మనం పునశ్చరణ చేసుకుంటాం. మరిన్ని మంచి విషయాలతో గురువు గారిని ఈరోజు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇవాళ మీకు ఒక శ్లోకం సరస్వతి స్తోత్రం చెప్తా, మీరు పలకండి నేను చెప్పింది, సరేనా? కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణే గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాన్నమామి కామాక్షి. శ్రీ శివ గురవే నమః.
గురవే నమః.
శ్రీ సద్గురు శరణం మమ.
శ్రీ సద్గురు శరణం మమ.
శ్రీ చంద్రశేఖరేంద్ర
శ్రీ చంద్రశేఖరేంద్ర
సరస్వతీయతి
సరస్వతీ
శరణం మమ.
శరణం మమ.
అస్మన్మాతా పితృ
అస్మన్మాతాపితృ
చరణారవిందాభ్యాం
చరణారవిందాభ్యాం నమః.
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 మేధావాణీ
మేధావాణి
భారతీ త్వం
భారతీ త్వం
విద్యామాతా
విద్యామాతా సరస్వతీ
సరస్వతీ బ్రాహ్మీ మాయా
బ్రాహ్మీ మాతా వర్ణమయీ పరాద్యా
వర్ణమయీ వరాద్యా కృతిరవ్యయా
జ్యోతిరవ్యయా వికల్పా
వికల్పా నిర్వికల్పా చ
నిర్వికల్పా చ
కళానాదమయీ
కళానాదమయీ క్రియా
క్రియా కాలశక్తి సర్వరూపా శివాశ్రుతి
కాలశక్తిః సర్వరూపా శివా శృతిః అనుత్తరా
అనుత్తరా రక్షాస్మాన్
రక్షాస్మాన్
త్వం మహాదేవి
త్వం మహాదేవి
సర్వలోక
సర్వలోక
మహేశ్వరి పతితాన్
మహేశ్వరి మతితాన్
త్వచ్చరణయోః
త్వచ్చరణయోః రక్ష దేవి నమోస్తుతే.
రక్షదేవి నమోస్తుతే. ఇవాళ మనం పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, ఎలా సేవించాలి అనే విషయం గురించి చెప్పుకుందాం. మనకు ఉపనిషత్తుల్లో ఒక మాట ఉంది, కొన్ని వాక్యాలు ఉన్నాయి. అది ఏమిటంటే, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అని. అంటే తల్లి దైవము, తండ్రి దైవము, గురువు దైవము, ఈ రకంగా చూడాలి అని చెప్పి వేదం చెప్తుంది మనకు. అలాగే మొదటి రోజు నేను చెప్పాను, గాయత్రి కంటే గొప్ప మంత్రం లేదు, తల్లి కంటే గొప్ప దేవత లేదు, ఈశ్వరుని కంటే గొప్ప దైవము లేడు, గురువు కంటే గొప్ప తత్వం లేదు అని చెప్పున్నాను. దాన్ని బట్టి కూడా తల్లి అందరికంటే గొప్ప దేవత అని చెప్పుకున్నాను. నమాతు పరదైవతం తల్లి కంటే గొప్ప దేవత లేనే లేదు అని. ఎందుకంటే మనకు మొట్టమొదటి గురువు అమ్మే. ఎందుకంటే అమ్మే మనకు మాటలు నేర్పిస్తుంది, నాన్న మాటలు నేర్పించరు. ఆయన ఏదో ఉద్యోగము, ఆయన పనులు వాళ్ళకి ఉంటాయి కాబట్టి తల్లి అంతసేపు చంకలో కూర్చోబెట్టుకొని చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటే తల్లి చంకలో ఉండి పసిపిల్లవాడు నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పిల్లవాడు ఆ మాటలు విని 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 ఒక రోజున అమ్మ అంటాడు. అలా మాటలు నెమ్మది నెమ్మదిగా మనకు వస్తాయన్నమాట. మనకు అలాగే వచ్చాయి మనందరికీ కూడా. అందువల్ల మనకు మాటలు నేర్పింది ఎవరు? మొట్టమొదట మాతాహి ప్రథమో గురువు అంటే తల్లే మనకు మొట్టమొదటి గురువు అన్నమాట. ఆ తర్వాత తండ్రి, ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనకంటే కూడా ఎక్కువగా చెప్పేటువంటి గురువు దగ్గరికి తీసుకెళ్దామని అప్పుడు మనల్ని ఒక గురువు దగ్గరికి తీసుకెళ్తారు, అలా చదివిస్తారన్నమాట. అందుకని వాళ్ళకి మనం రోజు కూడా సేవ చేయాలి. మనకు ఎవరైతే మనకింత జ్ఞానం కలగటానికి, చూడు మీ అమ్మా నాన్న మిమ్మల్ని చదివించి స్కూల్లో చదివించి ఎంత ఫీజు అయినా కట్టి ఏదన్నా సబ్జెక్టులో మీరు పూర్గా ఉంటే దాంట్లో కూడా ఒక టీచర్ని పెట్టి ఆన్లైన్లోనూ ఏదైనా ట్యూషన్ పాయింట్లోనే చేర్చి అవన్నీ చేర్పిస్తున్నారు. అదంతా ఒక ఎత్తు, అదంతా పక్కన పెట్టేసి అది కాకుండా పది పదకొండు సంవత్సరాలు కూడా దాటకుండా మీకు ఉపనయనం చేసి మీకు సంధ్యావందనం చేసుకోవాలి, ఇది గొప్పదన్నమాట. దీనికంటే మించిన విద్య ఏదీ లేదు. అందువల్ల మీకు ఆ రోజు గాయత్రి మంత్రం జపం చేసుకునే ఒక అవకాశం కల్పించి అది నేర్పేటటువంటి సంస్థకి తీసుకువెళ్ళి ఇన్ని రోజులు మిమ్మల్ని వదిలిపెట్టి, మీరు వాళ్ళని ఇన్ని రోజులు వదిలిపెట్టి ఇంత శ్రద్ధగా చదువుకుంటున్నారుగా. అందుకోసమే తాతగారు ఏం చెప్పారు? మొట్టమొదటి ఏం చెప్పారు? ఈ పిల్లల్ని ఇక్కడికి పంపించిన తల్లిదండ్రులకి, శ్రద్ధ పెట్టి వచ్చిన ఈ పిల్లలకి కూడాను కృతజ్ఞతలు, ఆశీస్సులు అని చెప్పి అన్నారన్నమాట. అందుకోసం తాతగారికి అంత అవసరం లేదుగా, ఆయన ఇంట్లో కూర్చొని ఆయన పెద్ద బిజినెస్ ఉంది, అక్కడ కూర్చోవచ్చుగా. వాళ్ళందరికీ కూడా పెద్ద పెద్ద వేరే వేరే ఉద్యోగాలు ఉన్నాయి. కొంతమంది రిటైర్ అయిపోయే పెద్దవారు ఉన్నారు, ఆ తాతగారు యోగా నేర్పే తాతగారు ఉన్నారు. వారందరికీ ఎంత పెద్ద వయసు ఉన్నా కానీ మీకు కేవలం ఊరికే చెయ్యాలి, ఈ పిల్లలకి చెయ్యాలి. ప్రతి సంవత్సరం వస్తుంటారు, ప్రతి సంవత్సరం మీలాగా ఎంతమంది వస్తుంటారు. ఇంకా ఈసారి మాకు నెంబర్ తగ్గింది, కానీ ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువగా ఉండేవాళ్ళు. అంతమందికి కూర్చో ఇలా పొద్దున్నే లేచి ఇంటికి వెళ్ళరు, మీలాగనే వాళ్ళకి ఇంకా పిల్లలు మనవాళ్ళు అందరూ ఉన్నారు. అందరినీ వదిలేసుకొని ఇక్కడికి వచ్చి చదువు చెప్తున్నారు కదా మీకు. కాబట్టి వాళ్ళ పట్ల మీరు ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి గౌరవంగా ఉండాలన్నమాట. అంటే వాళ్ళు కూడా ఒక మీకు గురుస్థానంగా, గురువుగా భావించాలి. ఎందుకంటే మీకు ఆధ్యాత్మికంగా అంటే దైవపరంగా మీకు ఎలా మెడిటేషన్ చేయాలి, ఎలా దైవారాధన చేయాలి, ఎలా స్తోత్రాలు చదువుకోవాలి, ఏ ఏ స్తోత్రాలు చదువుకుంటే ఎలా ఉంటుంది, ఇదంతా చెప్పారు. సంధ్యావందనం ఎలా చేసుకోవాలి అనేవాళ్ళంతా చెప్పారు కదా. అందుకోసమని సేవ అంటే ఏమిటంటే నమ్రత కలిగి ఉండాలంటే పొద్దున్నే లేచి ఎవరికి దండం పెట్టుకోవాలి అంటే పెద్దలైనటువంటి తల్లిదండ్రులకి, గురువుకి నమస్కారం చేసుకోవాలి. అలా రామచంద్రమూర్తి ప్రతిరోజు కూడా దశరథ మహారాజుకి కౌసల్యాదేవి దగ్గరికి వెళ్ళి రోజు నమస్కారం పెట్టుకుంటుండేవారు. అలా నమస్కారం పెట్టుకుంటే ఉపయోగం ఏమిటి అని అడిగారు. అడిగితే రోజు కూడా పెద్దలకి నమస్కారం చేసుకుని తల్లిదండ్రులకి, అలాగే తల్లిదండ్రుల కంటే కూడా పెద్దవాళ్ళు ఉంటారు, తాతగారు, బామ్మగారు, అమ్మమ్మ ఇలాంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ఒకసారి నమస్కారం చేసుకుని పెడితే అలా చేసుకున్న నమస్కారం ఎవరైతే చేస్తారో వాళ్ళకి నాలుగు చాలా బాగున్నాయి. నాలుగు అంటే ఒకటి మన ఆయుర్దాయం, అంటే మన ఆయుష్ చాలా పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మనకు మామూలుగా జాతకంలో ఎనభై ఏళ్ళు ఉందనుకో, వాళ్ళకి ఆ పెద్దలకు నమస్కారం చేస్తుంటే ఇంకా ఆయుర్దాయం పెరిగి ఎనభై తొంభై అలా వయసు పెరుగుతూ ఉంటుంది అనమాట. అది మనకు ఆటోమేటిక్గా జరుగుతుంది, తెలియదు మనకు. ఇది ఎలా పెరుగుతుంది మనకు ఎలా తెలుస్తుంది తెలియదు అనమాట. కానీ భగవంతుడు ఇంత వినయవంతుడైన వాడు ఉంటే ఈ లోకానికి మంచిది అని వాడికి ఆయుర్దాయం ఎక్కువ ఇస్తుంటారు అనమాట. అందువల్ల ఆయుర్దాయం ఒకటి. తర్వాత కీర్తి. కీర్తి అంటే ఆ పిల్లవాడిని చూసి చాలా మంది ఆదర్శంగా పెట్టుకుంటారు. ఆ పిల్లవాడు రోజు తల్లిదండ్రులకు నమస్కారం చేస్తాడు, మనం కూడా అలా చేస్తే మనకు మంచిది, ఎంత బుద్ధిమంతుడు అని అతనికి మంచి పేరు వస్తుంది. తర్వాత ధనం వస్తుంది. అంటే తల్లిదండ్రులు సేవించిన వాడు ఎప్పుడు కూడా డబ్బు లేక బాధపడేవాడు ఎవడు ఉండడు. తల్లిదండ్రులు ఎంత బీదవాళ్ళైనా సరే వాళ్ళ సేవ చేసుకుంటుంటే లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించి మనకు బాగా మంచి ఉద్యోగము, తద్వారా గొప్ప ధనము కలిగేట్టు చేస్తుందన్నమాట. తర్వాత మానసికంగా బలం అన్నమాట. అది కరేజ్ అంటుంటారు తెలుగులో, ఆ గుండె ధైర్యం అన్నమాట. ఆ ధైర్యం ఇస్తుంది. అందువల్ల చత్వారి తస్య వర్ధంతే ఆయు కీర్తి ధనం బలం అంటారన్నమాట. అలా రోజు రామచంద్రమూర్తి అలా ఆ కౌసల్యాదేవికి దశరథ మహారాజుకి రోజు నమస్కారం చేసుకోవడం వల్ల ఆయన ఆయుర్దాయం ఎంతకాలం ఆయన జీవించారు? పదకొండు వేల సంవత్సరాలు, లెవెన్ థౌజండ్ ఇయర్స్ అన్నమాట. అంతకాలం రాజ్యపాలన చేశారు. అలాగే ఆయన కీర్తి ఎంతసేపు రామరాజ్యం రామరాజ్యం అంటుంటారు, అంటే రాముల వారి రాజ్యం లాంటి రాజ్యం ఇంకెక్కడా లేదు. అందువల్ల ఆయనకు అంత కీర్తి వచ్చింది. అలాగే ధనం, రామచంద్రమూర్తి రాజ్యంలో ఎవ్వరు కూడా నాకు డబ్బు లేదు అని వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఒక ఆమె వచ్చిందిట. ఒక ఆమె ఒక రోజున సీతాదేవి రామ రావణాసురుని చంపేసిన తర్వాత రామచంద్రమూర్తి వాళ్ళిద్దరు సీతారాములు ఇద్దరు కూడాను మేడ మీద కూర్చొని ఉన్నారు. మేడ మీద కూర్చొని ఉంటే ఒక ముత్తైదు వచ్చింది. ఒక ముత్తైదు అంటే పెద్ద ముసలావిడ, భర్త ఉన్నాడు, కానీ భర్త ఊళ్ళో లేడు, ఆయన వేరే ఊరు వెళ్ళాడు అనమాట. వేరే ఊళ్ళో ఊళ్ళో ఉంటే ఈవిడ ఎలా ఉందంటే పెట్టుకోవడానికి ఆభరణాలు లేవు, ఏం లేవు, మామూలు ఒక మంగళసూత్రము అలా పెట్టుకుని బొట్టు పెట్టుకొని ఇలా ఉంది. ఉండేసరికి సీతమ్మవారు దూరంగా ఉంటే చూసి ఆమెను పిలిచింది. ఎందుకంటే తాము రాజ్యంలో అయోధ్య నగరంలో కానీ కోసల దేశంలో ఎక్కడా కూడా ఎవ్వరు డబ్బు లేని వాళ్ళు ఉండకూడదు, ఇది ఆమె ఆమె రూల్ అనమాట. ఎందుకంటే సీతాదేవి అంటే లక్ష్మీ అమ్మవారే సీతాదేవిగా పుట్టారు. అందుచేత ఆమెను పిలిచి తన దగ్గర ఉన్న తను ధరించిన ఆభరణాలన్నీ ఆమెకి ఇచ్చేసింది. ఇచ్చేసి, అమ్మ ఎప్పుడూ కూడా మీరు అలంకారం లేకుండా ఉండవద్దు అంటే, అమ్మ నాకు కొన్ని ఆభరణాలు ఉన్నాయి కానీ నా భర్త లేనప్పుడు నేను అలంకారం చేసుకోకూడదు, నా భర్త వేరే గుడి ఉండాలి. భర్త గుళ్ళో ఉంటే, భర్త దగ్గర ఉంటే ఆభరణాలు ధరించవచ్చు, కానీ భర్త లేకుండా ఆభరణాలు ధరించకూడదని ధరించవచ్చు. అలా కాదు, ఆభరణాలు ధరించవచ్చు కానీ విశేషంగా అలంకారాలు చేసుకోకూడదు అని చెప్పి సీతమ్మ వారు అప్పుడు రాజ్యంలో ఒక ప్రకటన చేశారు. ఏమిటంటే ఆ ప్రకటన, ఈ మరి అయోధ్య నగరంలో కానీ లేకపోతే కోసల దేశం మొత్తం ఆ రాజ్యంలో ఎవ్వరూ కూడా ఆభరణాలు లేకుండా ఉండకూడదు. అందరూ ఆడవాళ్ళు, భర్త ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఆభరణాలు ధరించాలి, అంత గొప్పగా ఉండాలి అని సీతమ్మ తల్లి చెప్పిందనమాట. అందువల్ల ఎప్పుడైనా సరే రాజ్యం అంటే రాజ్యం ఏదయ్యా అంటే రామరాజ్యం అని అంటారు తప్ప పాండవ రాజ్యం అని దుర్యోధన రాజ్యం అని ఎవరు చెప్పరు. అందువల్ల తల్లిదండ్రులకి సేవ చేసినటువంటి వాళ్ళకి కీర్తి గొప్పగా ఉంటుంది, ఆయుర్దాయం గొప్పగా ఉంటుంది, ధనం గొప్పగా ఉంటుంది, బలం కూడా గొప్ప. ఎంత బలం ఉంది రామచంద్రమూర్తికి? రావణాసురుడు లాంటి వాడిని సంహారం చేశారు కదా, ఎంతమంది రాక్షసులను సంహారం చేశారు కదా. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే రోజు తల్లిదండ్రులకి నమస్కారం చేయాలి.